Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్ అయితే చూపించబోతున్నానండి. డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళకి, కంటెంట్ క్రియేటర్స్కి ప్రోడక్ట్ అనేది చాలా యూజ్ అవుతుంది. మనకి పెద్దగా ట్రైపాడ్ సెటప్ అయితే అవసరం లేదండి. ఈ చిన్న యూజ్ఫుల్ ప్రోడక్ట్ ఉంటే చాలు. మనం వాల్కి కానీ ఫ్రిడ్జ్కి కానీ మనకి ఎక్కడ కావాల్సి ఉన్నా సరే టైల్ మీద, కింద ఫ్లోర్ మీద ఎక్కడైనా సరే ఈజీగా స్టిక్ అయిపోతుంది అనమాట. మ్యాగ్నెటిక్ ఫోన్ హోల్డర్ అండి ఇది. మ్యాగ్నెటిక్ వల్ల ఫోన్ అనేది కూడా బలంగా పట్టుకుంటుంది, స్లిప్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. ఈ ప్రోడక్ట్ అనేది ఏ మొబైల్కైనా సరే బాగా యూజ్ అవుతుంది. అండర్ టూ హండ్రెడ్లో వచ్చేసిందండి మీషోలో. నాకు సూపర్ యూజ్ఫుల్ అనిపించేసింది. అంతేకాదు మీరు ట్రావెల్స్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఈజీగా క్యారీ చే క్యారీ చేయొచ్చు, ఈజీగా స్టిక్ చేసేయచ్చు ఎక్కడైనా సరే. వ్లాగ్స్ అనేది కూడా చక్కగా కదలకుండా స్టిప్గా చాలా బాగా వస్తాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేటింగ్ అయితే అవుతుంది ఇదనమాట. మనం చక్కగా షార్ట్లు కూడా బాగా తీసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ సేపు ఉండే వ్లాగ్స్ తీయడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ అనేది నాకైతే బాగా నచ్చిందండి. డెఫినెట్లీ ట్రై చేయండి వ్లాగ్స్ తీసే వాళ్ళందరూ కూడా. ఈ ప్రోడక్ట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.